Hi అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Yours Lucky Vlogs. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి చాలా చాలా thanks అండి. మరి చిన్న రిక్వెస్ట్ ఏంటంటే వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చింది, మంచిగా అనిపించింది అంటే ఒక చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్కి సపోర్ట్ చేసేయండి. ఇదైతే చెల్లి వాళ్ళు వచ్చినప్పుడు వ్లాగ్ అనమాట. ఇప్పటి వరకు నేను ఎడిటింగ్ చేయడానికి అస్సలు అవ్వలేదు. కొంచెం ఎంటర్టైనింగ్గా ఉంటుందండి వీడియో అయితే. పాపతోటి కొంచెం క్యూట్ క్యూట్ మాటలతోటి అయితే వీడియో చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి లైక్ చేసి వీడియో ఫుల్ వీడియో అయితే చూసేయండి. ఇక్కడైతే చెల్లి మార్నింగ్ టిఫిన్ చేస్తుంది. ఇంకా నేనైతే వీడియో షూట్ చేసుకుంటుంటే చెల్లి ఆల్రెడీ స్టార్ట్ చేసిందనమాట. నేను ఇంకా బయట అది పని చేసుకుంటున్నాను, కాఫీ అయితే తాక్కుంటూ ఉన్నాను. ఇంకా చెల్లి అయితే టీ కాఫీలు ఏం తాగదనమాట. డైరెక్ట్గా పని అయితే స్టార్ట్ చేసింది. నేను వీడియోకి వెళ్ళి కొంచెం ఒక్కసారైనా తిరుగు పద్మ అన్నానని చెప్పేసి ఒక మంచి స్మైల్ అయితే ఇచ్చేసి మళ్ళీ క్లోజ్ చేసుకుందనమాట. ఇంకా బొరుగులల్లో అక్కడక్కడ నల్ల బొరుగులు ఉన్నాయి, అవన్నీ ఏరేసుకుంటూ పిండి వేసుకుంటుంది. పద్మ నాకంటే కూడా బాగా వంటలు చేస్తుందండి. రీసెంట్గా మా ఫ్రెండ్స్ కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళారు. నా ఫ్రెండ్స్ అక్కడ వెళ్ళిన తర్వాత వాళ్ళకి కొంచెం పరిచయం అయ్యి వెళ్ళారనమాట. వాళ్ళు కూడా నాతో చెప్పడం ఏంటంటే, నీకంటే బాగా మీ చెల్లె వంటలు చేసింది అన్నారు. అప్పుడైతే నిజంగా ఒక కూతురు గురించి పొగిడితే తల్లికి ఎంత సంతోషం ఉంటుందో అలా అనిపించింది అనమాట. నాకైతే పైకి చెప్పలేను కానీ అంత హ్యాపీగా అనిపించింది. నాకంటే బాగా వంటలు చేస్తుంది. కాకపోతే తను ఇట్లా బయట యూట్యూబ్ అట్లా చేయదు కాబట్టి ఎవరికి తెలియదు. కానీ వంటలు అయితే బాగా చేస్తుంది, టేస్టీగా చేస్తుంది. At the same time oil కూడా ఇంత ఇంత వేస్తుందండి, చూస్తున్నారు కదా. నేనైతే చాలా తక్కువ ఆయిల్ వాడుకుంటాను, మా చెల్లి మాత్రం ఆయిల్ ఎక్కువగా వాడుతుంది కొంచెం. నేను అదే చెప్తున్నాను, ఇంత ఇంత ఆయిల్ వేస్తున్నావు ఎందుకు అని చెప్తే, కొంచెం ఉంటేనే టేస్ట్ ఉంటుంది, లేదంటే గొంతు పట్టుకున్నట్టుగా ఉంటుంది అని చెప్తుంది అనమాట. ఉగ్గాని అయితే అందరికీ తెలిసిందే కదా. ఇంకా నార్మల్గా పోపులో పోపు దినుసులు వేసుకొని కరివేపాకు, ఆనియన్స్, టమాటో, పచ్చిమిర్చి అన్నీ వేగిన తర్వాత కొంచెం అన్నీ మెత్తబడిన తర్వాత తడిపేసుకున్న బొరుగులలో కొద్దిగా సాల్ట్, అలాగే పుట్నాల పప్పు పొడి వేసేసింది. ఇదిగోండి ఈ పుట్నాల పప్పులో పుట్నాల పప్పు, ఉప్పు, కారం, వెల్లుల్లి, కొద్దిగా కొబ్బరి వేసి అప్పటికప్పుడు గ్రైండ్ చేసి వేసిందనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఆ వీడియో షూట్ చేస్తున్నానని కావాలనే స్లోగా అలా చేస్తుంది అనమాట తను.
ఎంత ఇంకా చాలు కానీ కొత్తిమీర వేసేవా ప్లీజు.
అట్టని కాదు, మిరపకాయలు ఆరే నీకు పోతున్నా వస్తావా అని.
పద్మ ఎండు మిరపకాయలు వేయలేదా?
లేవు, కనిపించలేను.
అదిగో పద్మ నీ పక్కనే అదే ఆ గ్రీన్ కలర్ మూతే తీసి కూడా పెట్టినావుగా.
ఏ ఏ ఏంది ఇంత గిన్నెలు పెడతానంట.
వదిలేవా పద్మ వచ్చింది.
ఇప్పుడు తిరుపతికి
ఏయ్ చూడు పద్మ అక్క చూడు, అంత ఓవర్ యాక్షన్ చేస్తుంది అక్క.
నీకంటే తక్కువేలే,
అక్క
దొరికినావుగా అంతే.
right, sit right, sit right, sit right, dance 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 dance.
మా చిన్నదంతటైతే ఫుల్ అంటే ఫుల్ అల్లరండి. అసలు ఎంత అల్లరి చేసిందంటే అంత అల్లరి చేసేస్తుంది అనమాట. అసలు చెప్పలేము, అంత అల్లరి చేస్తుంది. కాకపోతే దాంతో ఫుల్గా టైంపాస్ అయిపోతుంది, ఎంటర్టైన్మెంట్ కూడా అయిపోతుంది ఇంట్లో. నిజంగా అదొక్కటి ఉండడం వల్ల ఈ లక్కీ జెస్సీ కూడా పక్కకి వెళ్ళిపోయారనుకోండి, డామినేట్ చేసేస్తుంది ఫుల్గా. ఒక పది మంది చిన్నపిల్లలు ఒక ఇంట్లో ఉంటే ఎలా ఉంటుందో ఇది ఒక్కటి ఉంటేనే అలా ఉంటుందన్నమాట. మార్నింగ్ అయితే టిఫిన్ చేసేసి ఇంకా ఇలా కొంచెం బయటకైతే వచ్చామండి, చిన్న పని ఉందన్నమాట. చెల్లి ఏమైనా తీసుకుంటాను చూద్దాం ఒకసారి అనింది. మెయిన్ వచ్చేసి ముగ్గు పిండి, ముగ్గురాళ్ళు, కలర్స్, ముగ్గుకు వేసే పసుపు కుంకుమ కలర్స్ ఉంటాయి కదా, ఆ కలర్స్ అవి తీసుకోవాలని అనుకున్నాము. నాకు ఇంట్లో కొన్ని ఉంటే అవసరమైనవి అవి తీసుకుందామని సూపర్ మార్కెట్కి వచ్చాము. సరే అని చెప్పేసి ఇదిగోండి ఇలా అయితే తిప్పుతూ ఉన్నాను అనమాట. ఏమైనా డెకరేటివ్ ఐటమ్స్ ఉన్నాయి కదా ఒకసారి చూస్తుంది, నచ్చితే తీసుకుంటుంది అని చెప్పేసి చూస్తున్నాము. కాకపోతే టూ మచ్ కాస్ట్ ఉన్నాయి, వద్దు నేను అక్కడే తీసుకుంటాను ఏదైనా అవసరం అయితే, ఇక్కడ చాలా కాస్ట్ ఉంది వద్దు అని చెప్పేసి వెళ్ళిపోయామన్నమాట. కానీ బొమ్మలు చూస్తేనేమో చాలా బాగుంటాయి. ఇంత చిన్న చిన్న బొమ్మలు కూడా ఆరు వందలు ఏడు వందలు పెట్టేస్తారండి కాస్ట్ వాటి మీద. ఇంకా నాకేమో ఒళ్ళంతా నొప్పులు అనమాట, ఫుల్గా జలుబు చేసేసి వాయిస్ చేంజ్ అయిపోయింది. అలాగే ఇంకా అసలు బాడీ పెయిన్స్ కూడా, అంటే ఇంకా రెడీగా ఫీవర్ రావడానికి రెడీగా ఉందన్నమాట. అలా ఉంది నా బాడీ అయితే. గంట గంటకి చేంజ్ అయిపోతుంది నా ఫీవర్ అనేది. ఆ గొంతు కూడా అసలు ఆ గంట గంటకి చేంజ్ అయిపోతుంది. ఇప్పుడున్న గొంతు ఇంకొక గంట తర్వాత ఇంకొంచెం డల్ అయిపోతుంది, అలా ఉందన్నమాట. నాకైతే టెడ్డీ బేర్లో ఎప్పుడు వెళ్ళినా అలా చూసి టచ్ చేసి వస్తాను, ఒకటి కూడా కొననండి నేను ఇక్కడైతే, ఎందుకంటే టూ మచ్ కాస్ట్ ఉంటుంది అనమాట. చిన్నది కూడా ఐదు ఆరు వందలు కాస్ట్ స్టిక్కర్ అయితే అతికిచ్చేస్తారు. ఇక్కడ ఇవి చూస్తూ ఉన్నానా చిన్నకి ఏమైనా టాయ్ తీసుకుందామని అనుకోకుండా ఏదో తొండలాగా ఉంది, బల్లి అనుకుంటా. ఇగో చూసారు కదా, నాకైతే అది పట్టుకోవడానికి కూడా చాలా భయం వేసింది. అది నిజంగా టచ్ చేస్తే కూడా అది రియల్ది ఎలా ఉంటుందో అలా ఉందండి, మెత్త మెత్తగా అలా ఉంది. నేను చెప్తున్నాను ఇది తీసుకొని ఒకటి తీసుకెళ్ళి ఇంట్లో పెట్టుకో పద్మ, చిన్నును భయపించడానికి బాగా పనికొస్తుంది అని చెప్తున్నాను. నాకు డైరెక్ట్గా పట్టుకోవడానికి కూడా భయం వేసి చున్నీ వేసి పట్టుకున్నాను అనమాట. అంత నర్వస్గా ఉంది అది పట్టుకుంటుంటే నాకు, అసలు ఒళ్ళంతా జలదరించినట్టు అయిపోయింది. కాకపోతే ఏంటంటే చిన్నుకి బల్లి అంటే చాలా అంటే చాలా భయం అండి. ఎంత అల్లరి చేసినా బల్లి పాము వస్తుంది అంటే చాలు సైలెంట్గా ఉంటుందన్నమాట. అందుకే చెప్తున్నాను ఇది తీసుకెళ్ళు, ఎప్పుడప్పుడు భయపిస్తూ ఉంటే కొంచెం అదుపులో ఉంటుంది, బాగా అల్లరి చేస్తుంది కదా అని చెప్పేసి చెప్తున్నాను కదన్నమాట. ఇంకా మధ్యాహ్నం అయితే ఇంటికి వచ్చిన తర్వాత నేను కొంచెం లేటుగా వచ్చానండి. మా వారు వచ్చి పద్మని తీసుకొచ్చేస్తే పద్మ అయితే వంట చేసేసింది. నేను వచ్చేసరికి పద్మనే వంట చేసింది అనమాట. ఇంకా అలాగా టైంపాస్ అయిపోయింది మాట్లాడుకుంటూ. కొన్ని సర్దుకునేవి ఉన్నాయి, తాను ఊరు వెళ్తుంది పద్మ, కొన్ని సర్దుకునేవి ఉన్నాయి అని చెప్పేసి అవి ఇవి చేసుకోవడం అట్లా జరుపుతూ ఉన్నామన్నమాట.
మొన్న నాన్న వెళ్ళేటప్పుడు కజ్జికాయలు చేశాను కదా, అవి నాన్న వరకే చేశాను. ఇంట్లో ఒక నాలుగైదు ఉంచాను, మొత్తం నాన్నకి పంపించేశాను. చేసిందే కొన్ని కదా, పంపించేశాను అనమాట. ఇంకా అక్కడ అమ్మమ్మకి నాన్న వాళ్ళకి ఉంటాయని చెప్పేసి. ఇంకా ఇక్కడ ఏంటంటే మళ్ళీ చెల్లి వెళ్తుంది కదా, చెల్లికి అయితే చేస్తున్నాను. ఈరోజు అయితే గోధుమ పిండి లేక మైదా పిండి వేసి చేస్తున్నానండి. ఇదిగోండి మొత్తం అయితే ముందుగా ముద్దలు చేసి పెట్టేసుకున్నాను. ఇదిగో కొన్ని రేకులు చేసి పెట్టేసుకున్నాను. ఏం జరుగుతుందంటే ఎక్కువ రేకులు చేసామంటే అతుక్కపోతున్నాయి, అందుకని చెప్పేసి ఒక ఐదారు చేసుకొని అవన్నీ మడిచిపెట్టిన తర్వాత స్టఫింగ్ పెట్టిన తర్వాత మళ్ళీ చేస్తున్నాను అనమాట. ఇంకా చెల్లి అయితే బ్యాగ్ సర్దే పనిలో ఉంది. తను ఏమైనా అంటే బట్టలు ఇంటి నిండా వాష్ చేసినవి సరిగ్గా అక్కడ ఇక్కడ ఉండిపోయినాయి, వర్షం పడుతుంది కదా సరిగ్గా ఆరలేదనమాట. అందుకని ఇంకెక్కడెక్కడ ఉన్నాయి ఆరేసిన బట్టలు అవన్నీ తీసేసుకొని మడతలు పెట్టి బ్యాగ్ అయితే సర్దుకుంటుంది. పాప ఉంది కదండి, కొంచెం హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకోవాల్సిన క్లాత్స్ అనేది హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకొని, మెయిన్ బ్యాగ్లో పెట్టుకోవాల్సిన క్లాత్స్ మెయిన్ బ్యాగ్లో పెట్టుకోవడం. అదీగాక బయట కొన్ని ముగ్గుపిండి అవి ఇవి తెచ్చుకుంది కదా, అవి కూడా కొంచెం సేఫ్టీగా పెట్టుకుంటుంది అనమాట. అందుకని తనైతే బ్యాగ్ సర్దుకుంటూ ఉంటే నేనైతే చేస్తున్నాను. వంట అయితే మధ్యాహ్నం కర్రీసే ఉన్నాయి, కొంచెం రైస్ పెట్టాను, రైస్ కూడా కొంచెం ఉంది, పిల్లల వరకే కొంచెం అయితే పెట్టేసి అయిపోయింది, అది కూడా దింపేశాను. నాకైతే ఫుల్ అంటే ఫుల్ ఫీవర్ స్టార్ట్ అయిపోయిందండి. నా వాయిస్ ఎలా ఉందంటే నా వాయిస్ నాదేనా అన్నట్టుగా ఉంది, అసలు అంత పట్టేసింది, అసలు బాడీ అయితే ఫుల్గా పెయిన్స్ వచ్చేసినాయి. ఇంకా పిల్లలు అన్నం తింటున్నారనమాట నైట్. సరే లక్కీ అయితే మధ్యాహ్నం అడిగాడు వడియాలు ఏమన్నా వేయించు మమ్మీ అని, కాకపోతే వడియాలు లేవు ఇంట్లో. ఇంకా అప్పటికే లేట్ అయిపోయింది, మళ్ళీ కడాయి ఏం పెట్టానులే తినండి అని చెప్పేసి తినిపించేసాము. ఇంకా నైట్ అన్నా చెయ్యి అని చెప్పేసి అడిగాడని ఇగో గణేష్ వడి అప్పడాలు ఉంటే అవైతే ఫ్రై చేస్తున్నాను. నాకు ఎందుకో కానండి ఇంట్లో పెట్టిన అప్పడాలే బాగా నచ్చుతాయి. వడియాలు ఇంట్లో పెడతాం కదా సగ్గుబియ్యం బియ్యం పిండితోటి, అవి నాకు బాగా నచ్చుతాయి. ఇవి ఎందుకో అస్సలు తినాలనిపించదు, ఒకటి రెండు తినగానే బాగా ఎగుటుగా అనిపిస్తుంది, ఎందుకో తెలియదు. మినప వడియాలు అంటారు కానీ ఇవైతే మినప్పిండితో చేసిన వాటిలాగా అయితే అస్సలు ఉండవు. ఇంతకుముందు మా ఫ్రెండ్ ఒక అమ్మాయి లైక్ సిస్టర్ లాగా అనమాట, తను వాళ్ళ అమ్మ వాళ్ళు తెచ్చారని చెప్పేసి తెచ్చిచ్చింది. అవి చాలా బాగున్నాయి. వాళ్ళు చేత అంటే వాళ్ళే చేసుకుంటారట మినపప్పుతోటి, చాలా బాగున్నాయి, నువ్వులు వేసి చేశారు. కానీ అవి ఇవి ఒకలాగైతే అస్సలు లేవు, అవి టేస్ట్ వేరేగా ఉన్నాయి, ఇవి టేస్ట్ వేరేగా ఉన్నాయి అన్నమాట. బయట కొనేవి కదా అదన్నమాట. ఇంకా ఆయిల్ అయితే ఎలాగో హీట్ అయ్యింది కదా అని చెప్పి ఫస్ట్ అయితే ఈ వడియాలు అయితే వేపుతూ ఉన్నానండి. మీలో ఎంతమందికి హోమ్ మేడ్ వడియాలంటే ఇష్టం, ఎంతమందికి ఇలా అప్పడాలంటే ఇష్టం అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇదనమాట నేనైతే వంట చేస్తూ ఉన్నాను. వంట అయిపోయే లోపల మా వారైతే వచ్చేసారండి. మా వారు వచ్చేసరికి దగ్గర దగ్గర టెన్ థర్టీ అలా అయిపోయింది. చిన్ను అయితే వాళ్ళ పెదనాన్నకి అన్నం వడ్డిస్తుంది, చూసేయండి.
కనపడుతున్నాయా?
పెట్టు. ఫ్యాన్ ఎందుకు ఆపినావు?
జరగవా?
ఇవాళ అంతేనా? నువ్వు పెట్టవా?
వాళ్ళ పెదనాన్న ఇంతేనా నాకు పెట్టేది, నాకు పొట్ట నిండుతుందా అంటే, నీ పొట్ట చిన్నది కదా సరిపోతుంది పెన్నానా అంట.
చిన్న
అంత క్యూట్గా చెప్తుంది. నీ అంత చిన్నదైతే కాదమ్మా, నేను ఇంకొంచెం తినాలి పెట్టు అని చెప్పేసి వాళ్ళ పెదనాన్న అడుగుతున్నాడు. చూపిస్తుంది అనమాట, ఎంత చిన్నది నీ పొట్ట అని చూస్తుంది. అది మెజర్మెంట్స్ చేస్తుంది చూడండి. అంత అల్లరి చేస్తుందండి బుజ్జిదైతే.
నాన్న కూరలో పడుతుంది, నువ్వు వెనక్కి పట్టుకొని కూడా పట్టుకోలేదు.
కూర మరి.
కొట్టు
కూరమ్మా.
పెన్నాను కొట్టలే చిన్ను నువ్వు.
అది కొండ పక్క చూడట్టు పడుతుంది.
కూర అది కాదు, అది కూడా అంతే.
నన్ను కదిలే కాకు. Sit right, sit right. ఏం కూర అది? ఏం కూర? ఏంది ఇది వీడియో సరే క్లారిటీ లేదు.
కూర మీన్స్ కూర,
నువ్వు దాటండి.
కూర మీన్స్ కూర.
చిన్ను చాలా అని అడుగు పెన్నాన్ని. చాలు, నువ్వు డిసైడ్ అవ్వకు, అవతల అడుగు ఫస్ట్. చిన్ను ఇగో ఇక్కడ చాలా పెద్ద నాన్న. పెరిగేయమంటాడేమడుగమ్మా, పెరిగేయమంటాడేమడుగు.
ఇప్పుడే కాదు, కూర నన్ను తింటారమ్మా.
ఆగా ఏ పెరిగేసి వేసే, పెరిగి ఉప్పు వేసాయి, పెరుగు ఉప్పు వేసేయమ్మా.
కొడతాడు.
వద్దు,
ఉప్పు సరిపోయిందా అడుగు.
కూర బాగుందా
సరిపోయింది.
చిన్ను? పెన్నానం కొట్ట, పెన్నానం కొట్టవా?
నువ్వు తినిపించు మరి, నువ్వు తినిపించు.
ఒకసారి కొట్టవా పెన్నానని?
వద్దా?
చెప్పు, నేను అలిగాను, తినలేదు, నేను అలిగాను.
దాని దగ్గర
చిన్ను హాయ్ చెప్పవా? బాయ్
హాయ్ ఫ్రెండ్స్ అని భలే అంటే పిల్ల. హాయ్ ఫ్రెండ్స్ ఎట్లున్నా, ఎలా ఉన్నారు, ఎట్లాను
చెప్పు, హాయ్ ఫ్రెండ్స్ చెప్పు. ఫ్యాన్ ఆపేది మ్యూట్ పెట్టవా? చిన్ను ఇటు రావా? పెన్నాను కాడ కూర్చోవా? చిన్ను పెన్నాను కాడ కూర్చోవా? టీవీ మ్యూట్ పెట్టినాను.
ఆపుకుంటాడు.
చిన్న అడగొచ్చు. సరే ఇక్కడ కూర్చుందిరా ఫస్ట్. చిన్ను ఈ వాళ్ళకి రా, ఆ పిల్ల ఏంది వాళ్ళు చేస్తుంది?
ఇట్లా చిన్న.
చిన్న ఈ వాళ్ళకి రావా, ఈ వాళ్ళకి రావా?
ఇటు పక్క, ఇటు పక్క మూత పట్టు,
ఇదిగో హాయ్ ఫ్రెండ్స్ అందరా,
మూత పట్టు. ఆమె చూస్తుంది చూడండి.
ఇదిగో హాయ్ ఫ్రెండ్స్ అని ఇక్కడ కూర్చొని
పద్దను వదిలేవా?
ఎట్లున్నారు, ఎలా ఉన్నారు?
పద్దు నువ్వు మాట్లాడకు, నువ్వు మాట్లాడకు. చిన్ను ఆగమ్మ ఒకసారి, ఆడే నిలబడు. హాయ్ సైలెంట్గా నిలబడి చెప్పు.
Hi hi friends,
hi friends, like చేయండి,
లైక్ చేయండి,
షేర్ చేయండి,
షేర్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
Thank you.
Thank you.
లైక్ చేశారా?
లైక్ చేశారు.
చేసాం. డ్యాన్స్ అయ్యవా? కొంచెం చిన్న డ్యాన్స్ అయ్యవా?
ఇట్లా ఇది నాకు
నాటు నాటు అయ్యవా? నాటు నాటు అయ్యవా? నాటు నాటు మళ్ళీ అయ్యవా? నాటు నాటు ఒకసారి నాటు నాటు అయ్యవా? సరే బాయ్ చెప్పు అందరికీ. Bye bye, good night. ఇగో బాయ్ చెప్పు, గుడ్ నైట్.
బాయ్.
బాయ్. హాయ్ అండి.
చూడు చూడు, హాయ్ అండి, నమస్కారం. ఇంకా అప్పుడు నువ్వు ఎగిరి ఎగిరి కండ తిరుగుతుంది చిన్ను.
రా.
టైం కనపడుతుందా? హాయ్.
హాయ్.
ఎవరి ఇల్లన్నా ఊరికి వెళ్ళేటప్పుడు ఇంత దారుణంగా ఉంటుందని నేను అనుకోవట్లేదు.
ఇప్పుడు వర్షం పడుతుంది, తీగలు తీగలు తీగలు
చిన్ను ఫాస్ట్ తాగాలి.
చిన్ను ఇంకా ఇంకొన్ని రోజులు
కాలుతున్నాయి.
ఆ అట్ట పెట్ట ఒకటి వాళ్ళ దాంట్లో పెట్టమ్మా, అదొకటి ఒకటి దాంట్లో పెట్టు, అది ఒకటి బుజ్జి పిన్నల దాంట్లో పెట్టు. మడిసి విసురుకున్నట్లు ఉంటుంది కదా అది.
ఏంట్రా
ఏదన్నా దేని కింద అన్న కూడా వేయచ్చు పద్మ నీట్గా. ఫ్రిడ్జ్లో వేసిన చాలా రోజులు వస్తుంది, కట్ చేసి సైడ్స్కి వేసినా కూడా చాలా రోజులు వస్తుంది. బ్యాగులు ఇక్కడ పెట్టు.
ఇంత ఒత్త అట్ట పెట్టి ఉండాలి.
అరగంట పడుకుందాం అనుకున్నా కూడా.
ఈసారి ఏమో పోకపోతే పొద్దు ఊరికి పడేయాలి.
ఆ చేయకూడదు, ఆ చేయకూడదు, చేయకూడదు.
చిన్నుకైతే వెళ్ళేటప్పుడు స్నానం చేయించాలని చాలా లేట్గా చేయించామండి, ఎందుకంటే కరెంటు పోయింది, చెమటలు వచ్చేస్తున్నాయి అని చెప్పేసి.
హాయ్ చెప్పు, హాయ్ హాయ్.
ఇదిగోండి ఇంక ఇక్కడైతే బయలుదేరిపోయారు చిన్ను వాళ్ళు.
ఉమ్ము పెట్టు అమ్మకి.
ఇంక నాకేమో ఫుల్ ఫీవర్ వచ్చేస్తుంది.
అమ్మ ఉమ్మ, అమ్మ ఉమ్మ, ఉమ్మ పెట్టు అమ్మకి.
అసలు అప్పటికే లెవెన్ థర్టీ అయిపోయింది, వాళ్ళ బస్సు కూడా లెవెన్ థర్టీకి అనమాట.
నాకు ఉమ్మ పెట్టు.
ఇంకా బస్సు వాళ్ళు బాగా వర్షం పడుతుంది కదా, మీ ఇంటి ముందరికి వచ్చేయండి, అడ్రస్ చెప్పండి, అక్కడ ఆపుతాము అని చెప్పేసి చెప్పాము.
నేను పెట్టొద్దా?
ఇంక ఇది ఎట్లా ఉందంటే ఏదో సినిమాలో లాగా బ్లూ టే బ్లూ షర్ట్ వేసుకున్నాం, రెడ్ షర్ట్ వేసుకున్నాం అని చెప్తారు చూడండి, అట్లా అయిపోయిందనమాట మా పరిస్థితి.
ఫాస్ట్ రా, వచ్చింది.
ఇంకా మా వారైతే ఒక రెడ్ టీ షర్ట్ వేసుకొని ఇక్కడ చెట్టు దగ్గర నించుంటామండి, బ్యాగులు వేసుకొని ఒక నలుగురు ఐదుగురు ఉంటాము. ఇంక ఈ వర్షంలో ఎవరు రోడ్డు మీద ఉండరు కదండి అని చెప్పేసి అట్లా చెప్తే సరే అని చెప్పి ఇంకా అతనైతే అక్కడ వచ్చి ఆపితే ఎక్కిచ్చేసామన్నమాట.
ఏం చేస్తారు? తెగిందా? తెగిందా? అమ్మా.
ఇంక నాలుగు రోజులు ఉంచుకుందామన్నా వాళ్ళైతే తిరుమల వెళ్ళాలి, వెళ్ళి హౌస్ క్లీనింగ్ అంతా చేసుకోవాలి. వెళ్ళాలంటే పాపం మాకు బాధగా ఉంది, చిన్న అయితే ఇంకా ఎక్కువ అనమాట. వాళ్ళ పెదనాన్న వదిలేసి వెళ్ళాలని అస్సలు లేదు దానికి, కానీ తప్పదు కదా, ఎవరింటికి వాళ్ళైతే వెళ్ళిపోవాలి. చిన్న వాళ్ళైతే వెళ్ళారండి. ఇదండి వీడియో, మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. చిన్న తల్లి మాటలు ఎలా ఉన్నాయో ఒకసారి కామెంట్ చేసేయండి.
ఇదనమాట. చిన్న అయితే మధ్య మధ్యలో వాళ్ళ పెదనాన్న దగ్గరికి వెళ్ళిపోతానని బస్సులో అడుగుతూ ఉందంట. కాకపోతే అప్పుడే దిగిపోయారన్న విషయం తెలియదు దానికి.